మానేసేయి, వినమని నేను అంటలేదుగా. కానీ బయట చెవులు ఊరుకోగా ఏ సౌండ్ వస్తున్నా విపరీత సౌండ్, బాబోయ్ ఈ సౌండ్ భరించలేను అనుకుంటాడు. ఆ సౌండ్ ఒకప్పుడు గోబ తగులుతూ ఉన్నంత కూడా పోతుంది. చెవిటాడు మూగాడు ఎవరు ఎలా ఉన్నా కూడా దేహధర్మంతో ఉన్నంత వరకు, ఆకలి దెబ్బలు ఉన్నంత వరకు, దేహ స్పృహతో ఉన్నంత వరకు ఇల్లు వాకలు చూసుకుంటూ సంతానం ఉంటూ వాళ్ళతో జీవిస్తూ ఆ స్ట్రెస్కి, ఆ ఒత్తిడికి, ఆలోచనతో వాటికి తాను ఉద్రేకంతో తన లక్ష్యం చేయలేక చేరినప్పటికీ తను చెప్పిన ప్రకారం అందరూ ఉండరు, అందరూ చెప్పిన ప్రకారంగా తను ఉండు. దానిలో వేదన పాలై శ్రేష్టంలో పడ్డ ఈగలాగా సుడిలో, తుఫాను సుడిలో చిక్కుపోయినట్టుండే ఆ క్రిమి ఏమిటి లోతుకి వెళ్ళిపోతే మనిషైనా ఎంత అగాధాలు అంత పైకి కొట్టేస్తుంది. ఆ విధంగా ప్రకృతి ధర్మాల వల్ల కానీ, నీ దేహ ధర్మ వాళ్ళ వల్ల కానీ, నీ లక్షణాలతో నీ లక్ష్యాన్ని గ్రహించినందున తాగుని తట్టుకోకుండా, తట్టుకునే శక్తి లేకుండా తట్టుకోవటానికి ప్రయత్నిస్తాడు. చచ్చే ముందు కూడా ప్రయత్నం చేస్తాడు. కానీ ఏంటి, దేహాన్ని వదలటం ఇష్టం లేదు. ఆ దేహం కన్నా ఎప్పుడు దేహధర్మాలతో ఉన్నప్పటికీ లేనప్పటికీ దేహాకారంగా లేకుండా తను తానుగా ఎరుకుతో కనుక ఉన్నావు కనుక ఉన్నట్లయితే అది స్వానుభవంతో శాంతమే, మౌనంగా ఉండటమే సహజ ఫలితం, కొత్తగా రాదు పోదు అని మాత్రమే గ్రహించి సమాజ స్పృహతో ఇప్పటిదాకా ఏవైతే ఉన్నావో తల్లిదండ్రి గురు అతిథితో వారితో అలాగే ఉంటూ ఎప్పుడు ఎరుకుతో ఎరుకు గుర్తించి నీ అస్తిత్వంతో కేవల స్వరూపంగా ఉండు అని మాత్రం నిర్గుణ చైతన్యం చెప్పదలిచాడు.